సంవత్సరానికి 100 కోట్లు ఇస్తాం, 500 కోట్లు ఇస్తాం అన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒకవేళ డబ్బులే కావాలి, బెట్టింగ్ యాప్సే ప్రమోషన్ చేయాలంటే వందల వందల బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి మా దగ్గరికి. అందరికీ మాకు మా ముందు లైన్ కట్టే సంవత్సరానికి 100 కోట్లు ఇస్తాం, 500 కోట్లు ఇస్తాం అన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మేము ఏ రోజు అయితే అలా తీసుకోలేదండి. మేము తీసుకున్న ప్రతి రూపాయి ఒక సపోజ్ ఒక స్టోరీ పెట్టి అందులో ఎంతో కొంత మిగిలింది అనుకోండి, మేము అవి వేరే వాటికి దాస్తాం. ఒక గుడిని ఇప్పుడు మేము డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం, దాన్ని కూడా ఆపడానికి ట్రై చేస్తున్నారు. ఆ గుడిని డెవలప్ చేయించడం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న 100 గ్రామాల మీద దాని ప్రభావం పడుతుంది. చుట్టుపక్కల ఉన్న 100 గ్రామాల మీద దాన్ని కరెక్ట్గా డెవలప్ చేసి పబ్లిసిటీ చేయగలిగితే ఆ చుట్టుపక్కల ఉన్న భూములు, పేద రైతులు, పేద కార్మికులు అందరి జీవితాలు మెరుగవుతాయని ఎంతో కష్టపడి మేము చేస్తున్న దాన్ని కూడా ఆపడానికి ప్రయత్నిస్తాం. ఒకే ఆరోపణ పదే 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 పదే. ఒకవేళ తెలుగులో ఎవరైనా బెట్టింగ్ యాప్స్ చేసిన వాళ్ళు తక్కువ చేసిన వాడు ఎవడైనా ఉన్నాడంటే హర్ష సాయే. ఒక ఫోన్ కాల్ అండి.